నేను మీ ధనంజయ, Neti prapancham. ఇప్పుడు మనం శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం కంబలరాయుడుపేట సముద్ర తీరాన ఉన్నాం. అంటే సముద్ర తీరాన ఉన్నాం. ఇప్పుడు చూస్తే ఎప్పుడైతే మంథా తుఫాను ఉద్రిక్తత ఎక్కువైందో సముద్రం అలలు కూడా విపరీతమైన ఎత్తు పెరగడం, నెక్స్ట్ ఏంటంటే సముద్రం తాలూకా మట్టం కూడా పెరగడం, సముద్రం అలలు పెరగడం వల్ల గాలులు విపరీతంగా వీచడం వల్ల అంటే తీర ప్రాంతంలో ఉన్న ప్రజలు చిన్న భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే తుఫాను నేపథ్యంలో తిత్లీ తుఫాను తాలూకా భయంకరమైన దృశ్యాలు ఇప్పుడు కూడా ఈ వజ్రపుకొత్తూరు మండల ప్రజల్లో నెమరు వేరుతూనే ఉన్నాయి. అంటే ఎంత దారుణమైన తిత్లీ తుఫాను సమయంలో ఎంత దారుణమైన సంఘటన ఎదురయ్యిందో అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆ వజ్రపుకొత్తూరు మండలంలో ఉన్న మా మత్స్యకారులందరూ కూడా తమ తాలూకా వా వలల తాలూకా అంటే మత్స్య వేట చేసే పరికరాలన్నీ కూడా భద్రపరచుకోవడం అనేది జరిగింది. ఎటువంటి ఏమైనా ఎఫెక్ట్ అంటే తుఫాను కారణంగా ఏమైనా ఎఫెక్ట్ ఎదురైతే మళ్ళా మరలా ఈ పనిముట్లు అనేవి మళ్ళీ సముద్రంలో కలిసిపోవడం, లేకపోతే గాలి ఈదురు గాలికి ఆ పనిముట్లు అనేవి ఇరిగిపోవడం, ఏదో ఒకటి సంబంధిత యాక్సిడెంట్లు మాత్రం జరిగే అవకాశాలు ఉన్నాయని మత్స్యకారులు ముందు ముందు జాగ్రత్తగా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ తాలూకా వేట చేసే పనిముట్లన్నీ కూడా భద్రపరచుకోవడం జరిగింది. అలాగే సచివాలయం అంటే సచివాలయం సిబ్బంది మన తీర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క సచివాలయం సిబ్బంది కూడా ఎలక్ట్గా ఉన్నారు. అలాగంటే సర్పంచులు, మాజీ సర్పంచులు, గ్రామ పెద్దలు కూడా తీర ప్రాంతం యందు ఎలక్ట్గా ఉండడం, ప్రజలను అప్రమత్తం చేయడం, పునర పునరావాస కేంద్రాలను కూడా ఇక్కడ స్థాపించడం, ఇటువంటివన్నీ అంటే ప్రజలకి ప్రజలకి తుఫాను హెచ్చరికలు జారీ అయినా ప్రజలకి ఇంకా ఆ జాగ్రత్త పరచడంలో గ్రామ ప్రజలు మరియు సచివాలయం సిబ్బంది మాత్రం ఎలక్ట్గా ఉన్నారు. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా కలెక్టరేట్ నుంచి రెవెన్యూ ఆఫీస్కి, రెవెన్యూ ఆఫీస్ నుంచి సచివాలయంకి ప్రతి మెసేజ్ కూడా పాస్ అవుతుంది. ఇంకా తుఫాను మీద చాలా అంటే చాలా జాగ్రత్త మాత్రం వహిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వ పాలకవర్గం సభ్యులకి మరియు మండల స్థాయి అధికారులకు, సచివాలయ సచివాలయ సిబ్బందికు అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ప్రధానంగా తుఫాను హెచ్చరికలు ఎప్పటికప్పుడే ప్రభుత్వం తెలియజేస్తుంది, అధికారులకు కూడా స్పందిస్తున్నారు. ప్రతి విషయం కూడా ఫోన్ ద్వారా తెలియజేస్తారు. మేము కూడా వాయిస్ మెసేజ్ సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అప్రమత్తం చేస్తున్నాము. ఇప్పటి వరకు ఏం నష్టం జరగలేదు. భవిష్యత్తులో కూడా నష్టం జరగకుండా మా వంతు సహకారం పూర్తి స్థాయిలో ప్రజలకు సహకరిస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
మా గ్రామం కంబారెడ్డిపేట పంచాయతీలో అయితే తుఫాను కారణంగా ప్రతి ఒక్కరిని కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించడం అయితే జరిగింది. అలాగే నిన్న రాత్రి నుండి కూడా గౌరవ సెక్రటరీ ఈశ్వరరావు గారు కూడా ఈ యొక్క పర్యవేక్షణలో మాతో సహకరించి, అలాగే మార్నింగ్ కూడా మేము కొంతమంది విలేజర్స్ మత్స్యకారులతో పాటు సముద్ర తీరాన ఏమైనా లోటుపాట్లు ఉంటే దాన్ని సరిదిద్దాలని వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి మా గ్రామం అయితే స్థానికులు కూడా చాలా అందరూ కూడా సహకరిస్తూ అందరినీ అలర్ట్ చేస్తూ, అలాగే ఈ యొక్క Neti prapancham సోదరుడు ధనుంజయాన్ని కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా అక్కడ తెలియజేసి ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలని కోరడం అయితే జరిగింది. దయచేసి మన ప్రాణం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని చూసి మన ఇండ్ల వద్ద మనం అందరము సక్రమంగా మూడు సరుకులన్నీ రప్పించుకొని సక్రమంగా ఉండాలని కోరుకుంటున్నాను.